హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెళ్ళిళ్ళల్లో బంతి భోజనాల్లో వడ్డించే వెజ్ పలావ్ అండి. దీని రుచి చాలా బాగుంటుంది కదా. ఈ వెజ్ పలావ్ని అచ్చం ఫంక్షన్ లాంటి టేస్ట్ టెక్స్చర్తో ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైస్ని తీసుకోండి. ఈ రైస్ని రెండు నుంచి మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న రైస్లోకి మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి నానాలి. బియ్యం నానేలోపు పలావ్లో కావాల్సిన మసాలా రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్లోకి ఐదారు పచ్చిమిరపకాయలని ఇలా వక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఇంచు అల్లం ముక్క, పొట్టు వలిచిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, దాంట్లోకి గుప్పెడు పుదీనా, దాంట్లోకి గుప్పెడు కొత్తిమీర కాడలతో సహా తీసుకోండి. దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని వీలైనంత మెత్తటి పేస్ట్లా మిక్సీ చేసుకోండి. ఈ మిశ్రమం అంతా ఫైన్ పేస్ట్లా మిక్సీ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్లోకి హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని ఈ వాటర్ అనేది బాగా వేడెక్కుతున్నప్పుడు హాఫ్ కప్పు మిల్ మేకర్ వేసుకొని ఒక నిమిషం పాటు ఈ వేడి నీళ్ళల్లో మిల్ మేకర్ని బాగా కుక్ అవ్వనివ్వాలి. చక్కగా ఇలా బాగా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని దీంట్లోకి ఐస్ క్యూబ్స్ కానీ చల్లటి వాటర్ కానీ యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వాటర్ నుంచి మిల్ మేకర్లో ఉన్న వాటర్ మొత్తం స్క్వీజ్ చేసుకుంటూ వేరొక బౌల్లోకి తీసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం వేరొక కడాయి తీసుకొని దాంట్లోకి మూడు పావుల నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒకవేళ మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చనట్టయితే మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, దాంట్లోకి హోల్ గరం మసాలాని వేసుకోండి. రెండు బిర్యానీ ఆకులు, ఒక చెక్క, ఒక స్టార్ అనాస, నాలుగు మిరియాలు, నాలుగు లవంగాలు వేసుకుని వీటిని ఒక థర్టీ సెకండ్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక పది నుంచి పదిహేను కాజు పలుకుల్ని వేసుకుని వీటిని కూడా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడండి, చక్కగా రంగు మారాయి కదా. దీంట్లోకి ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న నాలుగు పచ్చిమిరపకాయల ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అనేవి చక్కగా రంగు మారుతున్నాయి కదా. ఇల్లు రంగు మారుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, దీంట్లోకి హాఫ్ కప్పు బీన్స్ ముక్కలు, దాంట్లోకి హాఫ్ కప్పు బఠానీని తీసుకోండి. ఇక్కడ నేను ఎండు బఠానీని నానబెట్టి తీసుకున్నాను, మీరు కావాలంటే పచ్చి బఠానీనైనా తీసుకోవచ్చు. దాంట్లోకి ఒక కప్పు ఆలుగడ్డ ముక్కలు వేసుకొని ఈ ముక్కల్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని అన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మూత కవర్ చేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు వెజిటేబుల్స్ అనేవి చక్కగా మగ్గిపోవాలండి. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా మగ్గిపోయాయి కదా. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లోకి వేసుకోవాలి. ఈ మసాలా అనేది మనకు వెజిటేబుల్స్కి బాగా పట్టేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత కవర్ చేసుకొని మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, మరో రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మసాలా అనేది వెజిటేబుల్స్కి బాగా పట్టింది కదా. ఇప్పుడు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న మెల్ మేకర్ కూడా వేసుకుని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా మెల్ మేకర్కి కూడా మసాలా బాగా పట్టేలోపు ఈ బిర్యానీలోకి కావాల్సిన వాటర్ అనేది రెడీ చేసుకుందామండి. దానికోసమైతే ఒక బౌల్లోకి ఏ గ్లాస్తో మనం రైస్ తీసుకున్నామో ఒక గ్లాస్కి ఒకటి ముప్పావు గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర తీసుకున్నాను కాబట్టి రెండున్నర గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సాజీరా, దాంట్లోకి గుప్పెడు పుదీనా, దాంట్లోకే గుప్పెడు కొత్తిమీర వేసుకొని వీటిని మంచిగా మరగనివ్వాలి. వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మూత కవర్ చేసుకొని మరగనివ్వాలి. ఇవి మరిగేలోపు మనం పక్కన వెజిటేబుల్స్ చూడండి బాగా మగ్గిపోయింది కదా, మసాలా కూడా బాగా ఫ్రై అయింది. దీంట్లోకి ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ మొత్తం తీసేసి వేసుకోవాలి. దీంట్లోకి వాటర్ ఏమీ రాకుండా చూసుకోవాలండి. ఇలా రైస్ అంతా వేసిన తర్వాత వెజిటేబుల్ మసాలా అనేది రైస్కి బాగా పట్టేలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా రైస్కి మనకు మసాలా పట్టిన తర్వాత ముందుగా పక్కన మరిగించి పెట్టుకున్న వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మొత్తం దాంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని అడుగు భాగం నుంచి చక్కగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకొని ఆవిరేమీ బయటికి పోకుండా మూత కవర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు కుక్ చేయాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంతో టేస్టీ అయిన వెజ్ పలావ్ రెడీ అయిపోయింది కదా. పొడి పొడిగా చక్కగా వచ్చింది. మీకు ఇక్కడ ఏమన్నా తడిగా తేమగా ఉన్నట్టయితే మరొక ఐదు నిమిషాలు ఉంచండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. అంతే, ఇలా రెడీ అయిపోయిన వెజ్ పలావ్ని మనం అలాగైనా తినొచ్చు, లేకపోతే బాక్స్లోకైనా పిల్లలకి సర్వ్ చేయొచ్చు. ఈ వెజ్ పలావ్లోకి కుర్మాస్ కానీ రైతా కానీ ఉంటే అద్భుతంగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.